నమస్కారం, welcome to reflection news. మన చుట్టుపక్కల ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్తో సహా ఇరాన్, యమన్, సూడాన్, ఈ గాజా, ఇంకా సౌత్ ఆఫ్రికాలో కొన్ని దేశాలు ఈ రంజాన్ మాసంలో కూడా అట్టుడికిపోతున్నాయి. యుద్ధ వాతావరణంతో దారుణంగా ఉన్నాయి. అండ్ ముస్లిమ్స్ బేసిక్గా యుద్ధం అనేది ఈ రంజాన్ సమయంలో ఆపే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఈసారి రంజాన్కు మాత్రం ప్రపంచం మొత్తం అట్టుడికిపోతుంది. దీని గురించి ఈరోజు డిస్కస్ చేయడానికి మనతో పాటు జయసింహ అన్నగారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ప్రపంచవ్యాప్తంగా కొన్ని ముస్లిమ్స్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ప్రతి చోట యుద్ధాలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ పాకిస్తాన్, బంగ్లాదేశ్ అయితే మొదలు పెడదాం. అక్కడ ఏం జరుగుతుంది?
అంటే మామూలుగా ఇప్పుడు ప్రతి సంవత్సరం రంజాన్ నెల వస్తుంది కదా, ఈ సంవత్సరం రంజాన్ మాసము ఎప్పుడు వచ్చింది అంటే ఇంగ్లీష్ నెల మార్చి నెలతో పాటు రంజాన్ కూడా కంటిన్యూ అవుతుంది.
అవును
ఇప్పుడు మనకి మార్చి నెల మొత్తం రంజాన్ ఉపవాసాలతోనే గడుపుతున్నారు ముస్లింలు. సో మన భారతదేశంలో అదృష్టవశాత్తు ఏంటంటే హిందువులు మెజారిటీ ఉండడం వల్ల కావచ్చు, ఇక్కడ సెక్యులరిజం ఎక్కువ ఉండడం వల్ల కావచ్చు, మత ఘర్షణలు జరిగినప్పటికీ సంబల్లో కావచ్చు, లేకపోతే చావా సినిమా గురించి కావచ్చు, మొన్న నాగ్పూర్ వైలెన్స్ కావచ్చు, అంటే మన దేశంలో ముస్లింల కారణంగా కావచ్చు, ముస్లింలు ఉన్న ఏరియాలో కావచ్చు, రకరకాల కారణాల చేత గొడవలు జరుగుతున్నాయి. అయినప్పటికీ మన దేశంలో చాలా చాలా అంటే చాలా బెటర్ పొజిషన్ ఉందని చెప్పాలి. మన దేశంలో ఏమవుతుందో మాట్లాడుకొని అప్పుడు బయటికి వెళ్దాం. మన దేశంలో ఈ మధ్యకాలంలో అమిత్ షా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ వచ్చిన తర్వాత క్రమక్రమంగా కాశ్మీర్లో హింస తగ్గిపోయి స్థిరత్వం వచ్చి, రాజకీయ స్థిరత్వము, మన ఎన్నికలు జరిగినాయి, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర ప్రభుత్వం ఒమర్ అబ్దుల్లా, అట్లనే ఢిల్లీలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కలిసి పనిచేస్తూ కాశ్మీర్ అభివృద్ధిని తీసుకొస్తున్నాయి. తాజాగా ఏం జరిగిందంటే హురియత్లో భాగం, హురియత్ అంటే అక్కడ ఒక వేర్పాటువాద కూటమి. హురియత్ అనేది ఒక పార్టీ కాదు, హురియత్లో మళ్ళీ అనేక సంస్థలు కలిసి ఉంటాయి. మనం ఇప్పుడు జేఏసీ అంటాం కదా నార్మల్గా, జాయింట్ యాక్షన్, అట్లా హురియత్ అని ఉంటుంది.
అవును అవును
ఆ హురియత్లో అనేక వేర్పాటువాద సంస్థలు ఉండేవి.
ఓకే
అందులో రెండు సంస్థలు వచ్చి హోమ్ మినిస్టర్ అమిత్ షాని కలిసి, మేము ఇక మీదట వేర్పాటువాదం జోలికి వెళ్ళము, సామాన్య ప్రజలతో కలిసి పనిచేసుకుంటాము, మేము కాశ్మీర్ అభివృద్ధికి పాటుపడతామని చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే.
అవి రెండు చాలా పెద్ద సంస్థలు, ఏదో చిన్న చితక సంస్థలు కాదనమాట. సో హురియత్ నుంచి మేము బయట వచ్చేస్తున్నాము, ఇక మీదట మాకు కాశ్మీర్ ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ లేదు, మేము హింసకు దూరంగా ఉండి కాశ్మీర్ అభివృద్ధికి పాటుపడతామని ఆ రెండు సంస్థలు చెప్పడం జరిగింది. ఇది పార్లమెంట్ సాక్షిగా నరేంద్ర మోడీ నేతృత్వంలో మేము సాధించిన విజయం అని అమిత్ షా సగర్వంగా చెప్పడం జరిగింది.
ఓకే.
అయితే కాశ్మీర్లో ఇట్లాంటి పరిస్థితి ఉంటే కాశ్మీర్ను ఆనుకొని ఉన్న పీఓకేలో ఏం జరుగుతుందంటే, పీఓకేలో ఒక పెద్ద సంస్థ, అంటే ఒక ఉద్యమ సంస్థ, వాళ్ళు ఏం చెప్తున్నారంటే పాకిస్తాన్ ఆర్మీ బలూచిస్తాన్లో చాలామందిని మాయం చేసేస్తుంటుంది, అంటే కిడ్నాప్ చేసి టార్చర్ పెట్టి చంపేస్తుంటారు, ముఖ్యంగా మగవాళ్ళని.
ఓకే.
బలూచిస్తాన్లో చాలామందికి ఆడవాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేస్తుంటే వాళ్ళని కూడా హింసించి కొట్టి వాళ్ళని లొంగ తీసుకెళ్ళాలని చూస్తుంది ఆ పాకిస్తాన్ ఆర్మీ. ఎందుకు వాళ్ళందరూ ఉద్యమాలు చేస్తున్నారంటే కొన్ని వేల మందిని కొన్ని కొన్ని సంవత్సరాలుగా పాకిస్తాన్ ఆర్మీ ఎత్తుకొని వెళ్ళిపోవడం, చంపి పూడ్చిపెట్టేయడం, ఇటువంటి పనులు చేస్తుందన్నమాట. ఇటువంటి ఎక్స్ట్రా జ్యుడిషియల్ కిల్లింగ్స్ ఇవన్నీ చేస్తున్న పాకిస్తాన్ ఆర్మీ పీఓకేలో కూడా ఇప్పుడు ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు కాబట్టి ప్రజలకు నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి, లేకపోతే చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి, అభివృద్ధి లేదు, ఇవన్నీ ఉండడం వల్ల పాకిస్తాన్ ఆర్మీ మీద పీఓకే ప్రజలకి ఒక వ్యతిరేకత వచ్చింది. వాళ్ళు రోజుకు రోజుకి భారతదేశంలో కలుస్తామని చాలామంది అనడం జరుగుతుంది, ర్యాలీలు కూడా చేస్తున్నారు.
ఓకే.
మరి అప్పుడు పి పాకిస్తాన్ ఆర్మీ ఊరుకోదు కదా, భారత్తో పీఓకే కలిసిపోతానంటే ఆ పాకిస్తాన్ ఆర్మీకి కడుపులో మండుతుంది, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు. ఒకవేళ మీరు కానీ మా మీద వచ్చి దాడి చేసి మమ్మల్ని చంపాలని కానీ కొట్టాలని కానీ ప్రయత్నిస్తే మేమేం చేస్తాము అనేది కూడా పీఓకేలో ఉన్న ప్రజలు చెప్తున్నారు.
ఓకే.
మేము మిమ్మల్ని చంపి మంగళ డ్యాంలో పడేస్తామని చెప్తున్నారు. మంగళ డ్యామ్ అనేది పీఓకేలో ఉన్న ఒక పెద్ద డ్యామ్. మన మన దగ్గర చాలా డ్యామ్స్ ఉంటాయి కదా, నాగార్జున సాగర్, పోలవరం అంట, అట్లా ఒక పెద్ద డ్యామ్ అది.
అవును.
ఆ డ్యామ్లో తీసుకుపోయి పడేసే బాడీలు కూడా దొరకవు అని చెప్తున్నారు. ఇప్పుడు బలూచిస్తాన్లో బిఎల్ఏ వాళ్ళు చెప్తుంది చేసింది ఏంటంటే ఒక పెద్ద ట్రైన్ని హైజాక్ చేసి ప్యాసింజర్స్ని వదిలేసి అందులో ఉన్న సోల్జర్స్ని చంపేయడం జరిగింది పాకి ఇది బలూచిస్తాన్లో. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అనేవాళ్ళు జాఫర్ ఎక్స్ప్రెస్ అనే దాన్ని హైజాక్ చేసి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మందిని మొత్తం కిడ్నాప్ చేసింది.
అవును.
తర్వాత ప్రజల్ని, సామాన్య పౌరులను వదిలేయడం జరిగింది. కానీ అందులో ఉన్న సైనికుల్ని వందల మందిని చంపేశారు. బిఎల్ఏ చెప్తున్నది రెండు వందల మంది అని, కానీ అధిక పాకిస్తాన్ ఆర్మీ చెప్తున్నది తొంభై మంది అని చెప్పి. సో పాకిస్తాన్ ఆర్మీ తొంభై మంది సైనికులు చనిపోయినని ఒప్పుకుంది అంటే అక్కడ ఇంకా ఎక్కువ మంది ఉండే అవకాశం ఉంది.
ఖచ్చితంగా.
అంతేకాకుండా ఈ బిఎల్ఏ ఇట్లా పాకిస్తాన్ సైనికుల్ని చంపిన తర్వాత ఏం జరిగిందంటే రెండు వేల ఐదు వందల మంది పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి రెసిగ్నేషన్ రాసి వెళ్ళిపోయింది.
ఓకే.
ఎవరు? పాకిస్తాన్ సైన్యం.
పాకిస్తాన్ సైన్యానికి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయనే పిఎంగా ఉన్నారు కదా, ఆయనకు లెటర్ రాసినారు, దిగిపోవాలా లేదంటే మేము ఏం చేయాలో అది చేస్తామని లెటర్ రాసినట్టు తెలుస్తుంది.
అవును అవును ఇప్పుడు అదే చెప్పబోతున్నాను.
అది ఎంతవరకు?
పాకిస్తాన్లో ఏమైందంటే ఇంతకాలము ఆ దేశంలో ప్రధానికి, రాష్ట్రపతికి ఎవరికి వాల్యూ ఉండదు, కానీ ఆర్మీ చీఫ్కి ఫుల్ వాల్యూ ఉంటుంది.
అవును.
ఆ ఆర్మీ చీఫ్కి ఉన్న ఫుల్ వాల్యూ కూడా ఇప్పుడు పోయింది. ఎందుకు పోయింది అంటే ఫస్ట్ ఇమ్రాన్ ఖాన్ని ప్రజలు ఎన్నుకుంటే తీసుకెళ్ళి బలవంతంగా జైల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ని బయటికి తీసుకురావాలనే డిమాండ్ రోజు రోజుకు పెరుగుతుంది. అమెరికా కూడా చెప్తుంది, ట్రంప్ వచ్చిన తర్వాత ఇమ్రాన్ ఖాన్ని బయటికి తీసుకురండి, మీరు ఎందుకు లోపల పెడుతున్నారని అడుగుతుంది. ఎందుకు అంటే ఇమ్రాన్ ఖాన్కి అంత ప్రజల్లో ఫాలోయింగ్ ఉంది, విపరీతమైన ఫాలోయింగ్ ఉంది, ఆయన ప్రజల మద్దతు ఉంది.
At the same time army చీఫ్కి ఇమ్రాన్ ఖాన్ అంటే పడట్లేదు, అందుకని లోపలేసి జైల్లో పెట్టి అనేక అక్రమ కేసులు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇమ్రాన్ ఖాన్ని బయటికి తీసుకురమ్మనే ఒత్తిడి ఒకవైపు, బలూచిస్తాన్ లిబరేచర్ ఆర్మీ ఏం చేసింది, అసలు బలూచిస్తాన్ అనే ప్రాంతంలోకి పాకిస్తాన్ సైన్యం వెళ్ళాలంటే భయపడే స్థితి వచ్చింది. ట్రైన్ హైజాక్ చేసి వందల మంది సైన్యాన్ని చంపేసింది. ఆ దెబ్బతోని సైన్యం ఏం చేస్తుంది, సైనికులు రాజీనామా చేసి వెళ్ళిపోతున్నారు.
అవును.
పోంగా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఆర్మీ చీఫ్ తర్వాత ఉండేవాళ్ళు, క్యాప్టెన్స్, మేజర్స్, జనరల్స్, జవాన్స్, వీళ్ళందరూ కలిసి ఒక లెటర్ రాసింది. ఎవరికి? ప్రధానమంత్రికి. ఎవరికి రాయలే, ఆర్మీ చీఫ్కే రాయడం జరిగింది. మునీర్, ఆసిఫ్ మునీర్ అతని పేరు. ఇండి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళే లెటర్ రాసిండు. ఏమని? అయితే నువ్వు దిగిపో, నువ్వు దిగకపోతే నేను ఎట్లా దింపాలో మాకు తెలుసు అని చెప్పి రాయడం జరిగింది.
ఓకే.
అంటే ఏంటి, మాట వింటే దిగిపోవచ్చు, మాట వినలేదనుకో నేను కావాలంటే బలవంతంగా జైల్లో పెట్టైనా మేము ఆర్మీని స్వాధీనం చేసుకుంటాం, లేదు చంపేస్తాం కూడా. ఆర్మీ కూ జరిగితే ఏమవుతుంది అంటే ఆర్మీ సైనిక తిరుగుబాట్లు జరిగితే చాలామంది చనిపోతారు కూడా.
చనిపోతారు. అవును.
ఇప్పుడు షేక్ హసీనా ఉంది కదా, షేక్ హసీనా వాళ్ళ నాన్న టైంలో ఒకసారి ఇట్లనే సైనిక తిరుగుబాటు జరిగిపోయినప్పుడు షేక్ హసీనా వాళ్ళ కుటుంబంలో దాదాపు పదిహేడు మంది చనిపోయింది, సైన్యం చంపేసింది.
ఓకే.
సో ఒక్కోసారి హింస మొదలైన తర్వాత ఏమవుతుందో చెప్పలేమన్నమాట.
అవును.
సో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కే భద్రత లేని కరువు పరిస్థితి వచ్చింది. రెండోది ఏంటంటే ఇమ్రాన్ ఖాన్ మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు అని చెప్పి అమెరికా ఏమని ఆలోచిస్తుందంటే, ట్రంప్ పాలనలో ఉన్న ప్రస్తుత ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ఇప్పుడు అమెరికా చేస్తుంది ఏంటంటే, ఈ ఆసిఫ్ మునీర్ అనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మీద కూడా ఏమంటారు ఆంక్షలు పెట్టాలనుకుంటుంది.
ఓకే.
అంటే ఆర్మీ చీఫ్ మీద ఆంక్షలు పెట్టడం అంటే ఇండైరెక్ట్గా ఆర్మీని కూడా టార్గెట్ చేయడం అనమాట. అంటే రాను రాను పాకిస్తాన్ ఆర్మీకి డబ్బులు కదబోయే పరిస్థితి రాబోతుంది. అందుకని ఈ ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఉన్నాడో వాడిని తప్పించేసి తాము టేక్ ఓవర్ చేయాలని వేరే వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మొత్తానికి ఏమైందంటే పాకిస్తాన్లో ఆర్మీలో డివిజన్స్ వచ్చేసినాయి. ఆసిఫ్ మునీర్ అంటే ఓ నచ్చేవాళ్ళు, నచ్చని వాళ్ళు, నెక్స్ట్ ఆ ప్లేస్లోకి రావాలనుకునే వాళ్ళు, ఇట్లా అంతర్గతంగా రా పాకిస్తాన్ ఆర్మీ నాలుగైదు ముక్కలుగా విడిపోయింది. At the same time Pakistan పరిస్థితి ఏంది, పీఓకే భారత్తో కలుస్తానంటుంది, బలూచిస్తాన్ స్వతంత్ర దేశం అవుతానంటుంది, ఖైబర్ పఖ్తూన్వా ఆఫ్ఘనిస్తాన్తో కలిసిపోతానంటుంది.
అవును.
సో అంటే పాకిస్తాన్ ముక్కలయ్యే రోజు దగ్గరలో ఉంది. అది నెలలు కావచ్చు, సంవత్సరాలు కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. మనం అనుకున్నాం కాబట్టి వెంటనే అయిపోద్దని కూడా కాదు, రెండు వేల ముప్పై దాకా టైం ఉందని కూడా కొందరు అంటున్నారు. రెండు వేల ముప్పై కావచ్చు, ముప్పై ఐదు కావచ్చు, లేదా రేపే కావచ్చు. కానీ ఎప్పుడైనా సరే మొత్తానికైతే పాకిస్తాన్ చాలా బలహీనపడింది. ఎందుకు అంటే పాకిస్తాన్ ఆర్మీని కూడా ఇప్పుడు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఆర్మీ కూడా అంతర్గత కలహాలతోని వీక్ అయిపోయింది. ఆల్రెడీ ప్రజలు కూడా ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు. సో పాకిస్తాన్ ఒకవైపు ఇట్లా ముక్కలు ముక్కలు ముక్క అంటే పాకిస్తాన్ రెండు మూడు ముక్కలుగా విడిపోయే స్థితిలో ఉండడమే కాకుండా అక్కడ రోజు వైలెన్స్ జరుగుతుంది. రంజాన్ నెల స్టార్ట్ అయిన తర్వాత బలూచిస్తాన్లో సైనికులు చనిపోవడం జరిగింది, ఫైబర్ ఖైబర్ పఖ్తూన్వాలో చనిపోవడం జరిగింది, పీఓకేలో హింస చెలరేగుతుంది. సో పాకిస్తాన్లో ప్రతిరోజు రక్తసిక్తం అవుతుంది.
ఓకే, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటన్నా?
ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు వచ్చిన తర్వాత హింస ఉంది, కానీ ఒకప్పటికంటే చాలా తగ్గింది. ఎందుకు అంటే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లతోని ప్రపంచ దేశాలు ఇప్పుడు గొడవ పడే ఉద్దేశంలో లేవు. ఇంతకాలము పాకిస్తాన్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లతో మాట్లాడాలంటే అమెరికా పాకిస్తాన్ సహాయం తీసుకునేది, పాకిస్తాన్ అడ్డు పెట్టుకొని వాళ్ళతో మాట్లాడేది. ఆఫ్ఘనిస్తాన్కి ఏమైనా డబ్బులు ఇవ్వాలన్నా పాకిస్తాన్కి ఇస్తే పాకిస్తాన్ ఇచ్చేది.
ఓకే.
ఈ పాకిస్తాన్ వాళ్ళకి ఇచ్చేటప్పుడు కొన్ని డబ్బులు నొక్కేసేది. ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఏం చేస్తున్నాడు, నాకు అవసరం ఉంటే నేను ఆఫ్ఘనిస్తాన్తో డైరెక్ట్గా మాట్లాడతాను, పాకిస్తాన్తో నాకు అవసరం లేదంటున్నాడు.
ఓకే.
కాబట్టి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లు ఏం చేస్తున్నారు, పాకిస్తాన్ని టార్గెట్ చేస్తున్నారు.
ఓకే.
టార్గెట్ చేసి పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్యలో ఉండే సరిహద్దు రేఖని డ్యూరాండ్ లైన్ అంటారు. అసలు ఆ డ్యూరాండ్ లైన్ అనేది లేదు, మేము గుర్తించట్లేదు, ఖైబర్ పఖ్తూన్వా మొత్తం మాదే.
ఓకే.
ఎందుకు అంటే పాకిస్తాన్లో ఉండే ఖైబర్ పాకిస్తాన్లో ఉన్న ఖైబర్ పఖ్తూన్వా ఏరియాలో పష్తూన్లు ఉంటారు, ఆఫ్ఘనిస్తాన్లో కూడా వాళ్ళే ఉంటారు. అంటే జాతిగా చూసినప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకటే, కానీ వీళ్ళని పరిపాలించేది మాత్రం ఇస్ ఏమంటారు ఇస్లామాబాద్లో ఉన్న పంజాబీ నాయకులందరూ. ఈ పంజాబీ నాయకుల కింద ఉండడానికి ఖైబర్ పఖ్తూన్వా వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్తో కలిసిపోతామంటున్నారు. నేను బలూచిస్తాన్ అయితే ఒకప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నారు వాళ్ళు, పీఓకే భారత్లో కలిసిపోతామంటుంది. కాబట్టి ఒక మూడు ముక్కలకు నాలుగు ముక్కలు అవడం అయితే గ్యారంటీ. ఇది పాకిస్తాన్ పరిస్థితి. ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల రాజ్యం ఉంది, అక్కడ ఎట్లాగూ స్వేచ్ఛ స్వాతంత్రం ఏం లేవు. బంగ్లాదేశ్కి వస్తే భారతదేశంలో ఇంకో వైపు ఉన్నది బంగ్లాదేశ్. ఈ బంగ్లాదేశ్ అంటే ఏంటి, ఒకప్పుడు తూర్పు పాకిస్తాన్.
అవును.
ఈ తూర్పు పాకిస్తాన్ ఇప్పుడు బంగ్లాదేశ్గా మారింది. నైన్టీన్ సెవెంటీ వన్లో స్వతంత్రం వచ్చింది. రెండు రోజుల కింద నేషనల్ డే అంటే వాళ్ళకు స్వతంత్రం వచ్చిన రోజుని సెలబ్రేట్ చేసుకున్నారు వాళ్ళు, స్వతంత్ర దినోత్సవం. ఈ స్వతంత్ర దినోత్సవం నేషనల్ డేని సెలబ్రేట్ చేసుకున్న రోజు కూడా ఈ మహమ్మద్ యూనిస్ అనే అతను పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన స్వతంత్రోద్యమాన్ని తక్కువ చేసి చూపించడం, అంటే అదేం పెద్ద విషయం కాదు. అట్లనే షేక్ హసీనా వాళ్ళ తండ్రి ముజిబుర్ రెహమాన్ అని ఉన్నాడు కదా, ఆయన అక్కడ ఫాదర్ ఆఫ్ the nation అనమాట. మనం ఇక్కడ జాతిపిత అని ఎట్లా అంటాం అట్లా అంటాను.
ఓకే.
ఆయన చేసిన సేవలు కానీ, ఆయన చేసిన ఉద్యమము, ఆయన చేసిన పోరాటము అవన్నిటిని తక్కువ చేసి పట్టించుకోకుండా చూసే చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే మహమ్మద్ యూనిస్ అనేవాడు అమెరికా సహాయంతో, జో బైడెన్ కాలంలో అమెరికా సహాయంతో బంగ్లాదేశ్లో ఒక అరాచకం సృష్టించి షేక్ హసీనా వెళ్ళిపోవడానికి కారణమైంది.
అవును. అవును.
ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి అంటే మహమ్మద్ యూనస్ వచ్చిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం కుదేలైపోవడము, ఒకవైపు మా మయన్మార్లో ఉన్న అరాకన్ ఆర్మీ వచ్చేసి వీళ్ళ దగ్గర ఉన్న సెయింట్ ఆ ఐలాండ్ ఒకటి ఉంది కదా, ఆ ఐలాండ్ సెయింట్ ఫ్రాన్సిస్ ఐలాండ్ని లాక్కోవాలని చూడడము,
ఇంకోవైపు మన అదానీలు కరెంట్ ఆపేయడం,
దాన్ని కరెంట్ ఆపేయడం, కరెంట్ ఆపేసేసరికి టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం పోయింది.
టెక్స్టైల్ ఇండస్ట్రీ మొత్తం.
రెండోది రోహింగ్యాల గొడవ ఎక్కువైపోయింది. బంగ్లాదేశ్ కూడా లోపల లోపల చాలా ఉడికిపోతుంది. అంటే నిత్యావసర ధరలు పెరిగిపోవడము, దేశంలో అభివృద్ధి ఆగిపోవడము, నిరు నిరుద్యోగం పెరగడము, అంతా నెగిటివ్గా తయారైందనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే మహమ్మద్ యూనిస్ ఎన్నికల ద్వారా ఎన్నికబడ్డవాడు కాదు, డైరెక్ట్గా ఫ్రాన్స్ నుంచి వచ్చి అక్కడ కూర్చున్న ఒక మనిషి, ఎలక్టెడ్ కాదు, సెలెక్టెడ్.
అవును అవును
సో ఇప్పుడు డైరెక్ట్ ఎన్నికలు పెట్టమని డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. డైరెక్ట్ ఎన్నికలు పెట్టడానికి మహమ్మద్ యూనిస్ కొంచెం జంకుతున్నాడు. ఎందుకు అంటే ఎన్నికలు పెడితే తన పదవి పోతుంది కాబట్టి. అందుకని ఈ సంవత్సరం చివరిలో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చివరిలో పెడతాను అది ఇది అని చెప్తున్నాడు. పైగా షేక్ హసీనా వెళ్ళకపోవడం, దేశం నుంచి పారిపోయి రావడానికి కారణం ఎవరు? స్టూడెంట్స్.
చూడండి.
ఈ స్టూడెంట్స్ కూడా ఇప్పుడు మహమ్మద్ యూనిస్తో లేరు, వాళ్ళు సొంత పార్టీ పెట్టుకున్నారు. ఈ సొంత పార్టీ పెట్టుకున్న మా స్టూడెంట్స్కి జమాతే ఇస్లామీ అని ఒక మత సంస్థ ఉంది, వాళ్ళు పాకిస్తాన్తో అనుకూలంగా ఉండాలని ప్రవర్తిస్తుంటారు, అంటే వాళ్ళు జిహాదీలు అనమాట. వీళ్ళకి స్టూడెంట్స్కి పడట్లేదు. అట్లనే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ అని ఒకటి ఉంది, షేక్ హసీనాకు వ్యతిరేకం వాళ్ళు. షేక్ హసీనా పార్టీ పేరు అవామీ లీగ్, అవామీ లీగ్. అవామీ లీగ్కి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీకి పడదు. వీళ్ళిద్దరి మధ్య కూడా గొడవలు ఉన్నాయి. సో బంగ్లాదేశ్ ఏమైందంటే ఒకవైపు యూనస్, ఇంకోవైపు స్టూడెంట్స్, ఇంకోవైపు బిఎన్ఎస్ అంటే బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ, ఇంకోవైపు అవామీ లీగ్. వీళ్ళందరూ కాకుండా ఆర్మీ. ఈ మధ్యకాలంలో అక్కడ జరిగింది ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ అతనికి తెలియకుండా అతని కింద ఉన్న వాళ్ళు పాకిస్తాన్తో కలిసి కుట్ర చేస్తున్నారని బయటపడింది.
ఓకే
ఆ విషయం ఇండియన్ రా ఏజెన్సీ అదే మన నిఘా వర్గాలే అతనికి చెప్పి, ఎవరికి బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్కి చెప్పి అతన్ని అలర్ట్ చేయడంతో అతను ఢాకాకి చేరుకోగానే వెంటనే ఏం చేసిండు, కొందరు తన కింద ఉండే కొందరు ఆర్మీ లీడర్స్ని తీసుకెళ్ళి హౌస్ అరెస్ట్ చేసేసిండు. వాళ్ళ ఉద్దేశం ఏముండే అంటే ఈ ఆర్మీ చీఫ్ని తప్పించేసి ఆర్మీని తమ కంట్రోల్లో తీసుకొని బంగ్లాదేశ్లో సైనిక పాలన కంటిన్యూ చేద్దాము, పాకిస్తాన్కి అనుకూలంగా రాజకీయం చేద్దాం అనుకున్నారు. కానీ ఆ విషయము అజిత్ దోవల్ నేతృత్వంలో రా పసిగట్టేసింది. అది బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్కి చెప్పడం జరిగింది. చెప్పేసరికి ఆయన ఏం చేస్తున్నాడు, బంగ్లాదేశ్ మొత్తం సైన్యాన్ని తన సైన్యాన్ని పెట్టేసుకున్నాడు.
ఓకే
బంగ్లాదేశ్లో ఏ వీధికి పోయినా సైనికులు కనిపించే పరిస్థితి ఉంది. అంటే ముఖ్యంగా రాజధానిని తన కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటంటే మహమ్మద్ యూనిస్ చైనా పర్యటనకు వెళ్ళాడు, ఆ తర్వాత థాయిలాండ్కి వెళ్ళాలి. ఏప్రిల్ మూడు నాలుగు టైంలో బిమ్స్టెక్ అని అక్కడ ఒక మీటింగ్ జరుగుతుంది. అక్కడ మోడీని కలవడానికి శతవిధాల ప్రయత్నిస్తున్నాడు. ఎందుకు? తమ కరెంట్ ఇవ్వమని ఇవన్నీ అడగడానికి, కాళ్ళబేరానికి రావాలని ట్రై చేస్తున్నాడు. మోడీ ఇంతవరకు వన్ టు వన్ అపాయింట్మెంట్ ఇవ్వలేదు. దాని మీద ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఏప్రిల్ మూడు లేదా నాలుగో తారీఖులో జరుగుతుంది.
ఈ లోపు బంగ్లాదేశ్లో ఏ క్షణమైనా సైనిక పాలన రావచ్చని పుకార్లు వినిపిస్తున్నాయి.
ఓకే.
అంటే ఆర్మీ చీఫ్ మహమ్మద్ యూనిస్ని అరెస్ట్ చేసి కానీ దేశం నుంచి వెళ్ళగొట్టి కానీ తన పాలన తీసుకొని రావచ్చే అవకాశం ఉంది. పాకిస్తాన్లో సైన్యం పరిస్థితి గైర అయోమయంగా ఉంది. బంగ్లాదేశ్లో సైన్యము దేశాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకునే ఉద్దేశంలో ఉంది. ఈ రెండు
ఇంకా ఇక్కడ ఇప్పుడు ఇరాన్కి అమెరికాకు మధ్యలో యుద్ధం జరగబోతుందని కూడా కొన్ని వినిపిస్తున్నాయి, అది ఎంతవరకు నిజం?
అంటే ఇప్పుడు ఇండియాని ఇండియా బార్డర్స్లో ఉన్న, ఇండియా పక్కపక్కన ఉన్న దేశాలు ముస్లిం దేశాలను తీసుకుంటే పాకిస్తాన్ అండ్ బంగ్లాదేశ్.
అవును.
మూడోది ఇరాన్.
అవును.
ఇరాన్ కూడా మన పాకిస్తాన్ అవతల, ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బ అలో బలూచిస్తాన్ అవతల ఉంటుంది. ఈ ఇరాన్ కూడా మనకు చాలా అత్యంత కీలకమైన ప్రదేశం. ఎందుకంటే మనకు పెట్రోల్ అవన్నీ అక్కడి నుంచి వస్తుంటాయి. అక్కడున్న చాబహార్ పోర్ట్లో కూడా మన వాళ్ళు పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇరాన్ ఇంపార్టెంట్. ఇరాన్లో ప్రస్తుతానికి యుద్ధం లేదు, కానీ యుద్ధానికి ఇరాన్ సిద్ధపడుతుంది. ఎందుకంటే ట్రంప్ వచ్చిన తర్వాత ఈ న్యూక్లియర్ డీల్ చేసుకోమని చెప్పి ఒత్తిడి చేస్తున్నాడు. అంటే వాళ్ళు తయారు చేసిన న్యూక్లియర్ బాంబ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆపేయాలి అని ట్రంప్ హెచ్చరిస్తున్నాడు.
ఓకే.
కానీ ఇరాన్ వినట్లేదు. వినకపోవడమే కాకుండా లేటెస్ట్ న్యూస్ ఏంటంటే అండర్ గ్రౌండ్లో మిసైల్ సిటీ తయారు చేసింది.
ఓకే.
మిసైల్ సిటీ అంటే తమ దగ్గర ఉన్న మిసైల్స్ అన్నీ ఒక దగ్గర పెట్టి షూట్ చేసింది. ఒక ఎయిటీ సెకండ్స్ వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
ఓకే.
అందులో వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్, బాంబ్స్ అన్నీ చూపించడం జరిగింది. ఇరాన్ ఎందుకు చేసింది అంటే అమెరికాకు ఒక హెచ్చరిక లాగా అనమాట. మీరు మా మీద దాడి చేస్తే మా దగ్గర ఇన్ని రకాల ఆయుధాలు ఉన్నాయి, మేము మీ మీద తిరిగి దాడి చేస్తామని చెప్పి. కానీ అమెరికా చేస్తున్న ఏర్పాట్లు మాత్రం చాలా సీరియస్గా ఉన్నాయి. ఇండియన్ ఓషన్లో ఒక దీవిలో తీసుకొచ్చి ఇప్పటికే బాంబర్స్ని తీసుకొచ్చి పెట్టింది. అంటే స్టెల్త్ ఫైటర్ ఫైటర్ జెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అంటే అత్యంత పవర్ఫుల్ బాంబ్స్ వేయడానికి విమానాలు, యుద్ధ విమానాలు తీసుకొచ్చి పెట్టింది. ఈ యుద్ధ విమానాల స్పెషాలిటీ ఏంటంటే ఇరాన్ దగ్గర కానీ ఇతర ముస్లిం దేశాల దగ్గర ఉన్న రాడార్స్ ఉంటాయి కదా, ఆ రాడార్స్ గుర్తించలేవు అనమాట. అంత పవర్ఫుల్ విమానాల్ని తీసుకొచ్చి పెట్టింది అమెరికా ఇండియన్ ఓషన్లో. ఏ క్షణమైనా అవి పోయి బాంబులు వేయొచ్చు. ఈ బాంబులు ఇరాన్ మీద వేస్తారని కొందరు అంటున్నారు. ఇరాన్ మీద వేసినా వేయకున్నా ఇరాన్ మద్దతు ఎవరికి ఉంది? హూతీలకు ఉంది. ఈ హూతీలు ఎక్కడ ఉంటారు? యెమన్ దేశంలో ఉంటారు. ఈ యెమన్ దేశంలో హూతీల మీద ఇప్పటికే అమెరికా బాంబులు వేస్తుంది చాలా రోజులుగా. ఎందుకు? రెడ్ సీలో వచ్చిపోయే వాహనాలు కానీ అక్కడ ఉన్న అమెరికన్ యుద్ధ విమానాల మీద కానీ ఈ హూతీలు హూతీలు అంటే ఎవరంటే ఇప్పుడు హమాస్ ఎట్లయితే ఒక ఉగ్రవాద సంస్థనో హూతీలు కూడా అటువంటి ఒక ఉగ్రవాద సంస్థ.
అవునవును.
వీళ్లకు సపోర్ట్ చేస్తుంది ఎవరు? ఇరాన్.
ఇరాన్.
ఇరాన్ సపోర్ట్ ఉంది కాబట్టి హూతీలు రెచ్చిపోయి అమెరికా విమా అమెరికా షిప్స్ మీద దాడి చేస్తున్నారు.
ఓకే.
చూస్తూ ఊరుకోదు కదా అమెరికా. అమెరికా కూడా వాళ్ళ మీద దాడులు చేస్తుంది. అయితే ఇప్పటివరకు చేసిన దాడులు ఒక ఎత్తు, ఈ రంజాన్ మాసం పూర్తయిన తర్వాత పెద్ద ఎత్తున దాడులు చేసి హూతీలని లేకుండా చేయాలని ట్రంప్ ఆలోచిస్తున్నాడు. ట్రంప్ టీం ఉంది కదా, జేడీ వ్యాన్స్, తులసి గబ్బార్డ్, వీళ్ళందరూ ఒక సోషల్ మీడియా యాప్లో మాట్లాడుకున్నారు సిగ్నల్ అని. అది పొరపాటున ఒక జర్నలిస్ట్కి లీక్ అయిపోయింది.
ఓకే.
వాళ్ళు ఆ సీక్రెట్ చాట్లో మాట్లాడుకుంది ఏంటంటే, మనము వీళ్ళ వీళ్ళ మీద దాడి చేయాలి, యెమన్లో ఉన్న హూతీల మీద దాడి ఏ విధంగా ఉండాలంటే మొత్తం తుడిచిపెట్టేయాలి. పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు, ఏదో చిన్న సైజు దాడి అని కాదనమాట. జో బైడెన్ ఉన్నప్పుడు కూడా హూతీల మీద దాడులు జరిగేవి, కానీ ఒకటి రెండు బాంబులు వేయడం వదిలేయడం అట్లా చేసేవాళ్ళు అన్నట్టు. బట్ ఇప్పుడు ట్రంప్ ఏమనుకుంటున్నాడంటే హూతీలని మొత్తం తుడిచిపెట్టేసి రెడ్ సీ మొత్తం ఓపెన్ చేయాలనుకుంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు రెడ్ సీలో షిప్స్ తిరగకపోవడం వల్ల చాలా దూరం ఆఫ్రికా మొత్తం తిరిగి వెళ్ళాల్సి వస్తుంది.
అవును,
ఇట్లా మొత్తం తిరిగి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఇంపోర్ట్స్ అంటే వస్తువుల యొక్క రేట్లు పెరిగిపోతున్నాయి.
రేట్లు పెరిగిపోతాయి, టైం డిలే అవుతుంది.
రేట్లు పెరిగిపోవడం వల్ల ఇన్ఫ్లేషన్, చాలా దేశాల్లో ద్రవ్యోల్బణం పెరుగుతుంది. ఇదంతా ఒకదానికి ఒకటి లింక్. సో ఈ రంజాన్ నెల పూర్తయ్యేలోపు పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాగానే ఇరాన్లో కూడా, యెమన్లో కూడా, యెమన్లో దాడులు జరుగుతున్నాయి ఆల్రెడీ. ఇరాన్ మీద కూడా దాడి జరిగే అవకాశం ఉంది.
ఓకే,
ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ చేసే దాడి అవకాశం ఉంది.
ఇప్పుడు గాజా పరిస్థితి ఏంటన్నా?
అండ్ ఇజ్రాయెల్ దగ్గరకు వచ్చినప్పుడు ఇజ్రాయెల్ మీద గాజా గాజా మీద ఇజ్రాయెల్ మళ్ళీ దాడులు మొదలుపెట్టింది.
అవును.
ఓ ఇజ్రాయెల్ చెప్తున్న కారణం ఏంటంటే మా బందీలు అరవై మంది ఉన్నారు, వాళ్ళని వదలమంటే వదలట్లేదు, వదిలిపెట్టలేదు కాబట్టి మేము కాల్పుల విరమణకి పట్టించుకోకుండా మళ్ళీ దాడులు మొదలు పెట్టామంటుంది. జూన్ అంటారు జనవరి ఇరవయో తేదీన ట్రంప్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే జనవరి పంతొమ్మిదిననే ఇజ్రాయెల్ వీళ్ళకి మధ్య ఒక శాంతి ఒప్పందం కుదిరింది, కాల్పుల విరమణ గా ఇది హమాస్కి ఇజ్రాయెల్ ఆర్మీకి. కానీ సడన్గా ఇజ్రాయెల్ మళ్ళీ దాడులు మొదలుపెట్టింది, అది కూడా చాలా పెద్ద ఎత్తున. గాజాలో బిల్డింగ్లు కూలిపోతున్నాయి, అమాయకులు చనిపోతున్నారు, పిల్లలు మహిళలు చనిపోతున్నారు. రంజాన్ నెల అనే పట్టింపు కూడా లేకుండా బాంబుల వర్షం కురిపిస్తుంది ఇజ్రాయెల్. ఎందుకు అంటే ఒకటి వాళ్ళు చెప్తుంది ఏంటంటే మా మా బందీలను వదిలేసేయండి ఆపుతామని చెప్తున్నారు. హమాస్ ఏం చెప్తుంది, మీరు మీ సైన్యాన్ని వెనక్కకు తీసుకోండి అప్పుడు వదులుతామని హమాస్ చెప్తుంది. హమాస్ తప్పున్నా ఇజ్రాయెల్ తప్పున్నా దాడులు మాత్రం ఇజ్రాయెల్ భీకరంగా చేస్తుంది. దీని వెనుక కారణం ఏంటి అంటే ట్రంప్ గాజాలో ఉన్న అందరికందరినీ మొత్తం గాజాలో ఉన్న ప్రజలందరినీ తీసుకెళ్ళిపోయి వేరే వేరే దేశాల్లో పెట్టేయాలని అనుకుంటున్నాడు. ఇది కూడా ఒక ప్లాన్. ఇదేం పెద్ద సీక్రెట్ కూడా కదా, డైరెక్ట్గా కూడా చెప్తున్నారు. ఏ అంటే గాజాలో ఉన్న కొన్ని లక్షల మందిని తీసుకెళ్ళి జోర్డాన్లో కానీ ఈజిప్ట్లో కానీ ఇట్లాంటి వాటిల్లో పెట్టాలని చూస్తున్నారు. అయితే చర్చలు జరుగుతున్నాయి, ఏ చాలా దేశాలు ఒప్పుకోవట్లేదు. ఈ గాజాలో ఉన్న పాలస్తీనియన్లని సోమాలియా సోమాలియా ల్యాండ్ అని ఒకటి ఉంది. ఈ సోమాలియా ల్యాండ్ అంటే సోమాలియా నుంచి విడిపోయిన సోమాలి ల్యాండ్ అని ఒక దేశం ఉంది. సోమాలి ల్యాండ్ వేరు, సోమాలియా వేరు. సోమాలియా ఒప్పుకోవట్లేదు గాజా గాజా వాళ్ళని తీసుకోవడానికి, కానీ సోమాలి ల్యాండ్ అనే దేశం తీసుకుంటామంటుంది. కానీ సోమాలి ల్యాండ్కి ఇప్పటివరకు ఐక్యరాజ్య సమితిలో కానీ అమెరికా కానీ గుర్తింపులు ఇవ్వలేదు, అంటే దాన్ని దేశంగా గుర్తించట్లేదు. ఇది తొంభై ఒకటి నుంచి దేశంగా ఉంది. సోమాలియా నుంచి విడిపోయి సోమాలి ల్యాండ్ అనేది తొంభై ఒకటి నుంచి ఇప్పటి వరకు ఒక స్వతంత్ర దేశంగా ఉంది. రోజు అక్కడ ప్రతి సంవత్సరం అక్కడ ఎన్నికలు కూడా జరుగుతాయి, అంటే ప్రజాస్వామ్యం కూడా ఉంది. అంతా బాగున్నప్పటికీ దాన్ని గుర్తించట్లేదు. ఇప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే మేము గాజా నుంచి వచ్చే వాళ్ళని తీసుకుంటాం, మమ్మల్ని గుర్తించాలి, అంతర్జాతీయంగా గుర్తించాలంటుంది. ఒకవేళ అమెరికా ఇలా ఈ ఇజ్రాయెల్ ఒప్పుకుంటే ఈ గాజాలో ఉన్న వాళ్ళందరినీ అక్కడ తీసుకెళ్ళి ఉంచేసి హమాస్ని లేకుండా చేసి గాజాలో ఉన్న భూభాగం మొత్తాన్ని సీ సముద్ర తీరంలో ఉన్న దాన్ని అన్నింటినీ హోటల్స్, రెస్టారెంట్, రిసార్ట్స్ కట్టి అమెరికా డెవలప్ చేసుకొని తను వాడుకోవాలని చూస్తుంది. ట్రంప్ పర్టికులర్ ట్రంప్ తన వ్యాపారం విస్తరించుకోవాలనుకుంటున్నాడు. అదే జరిగితే గాజాలో పాలస్తీనియన్లే లేకుండా పోతారు మొత్తం. ఇది జరగాలంటే కంపల్సరీ బాంబులు వేస్తూనే ఉండాలి కదా. గాజాలో ప్రశాంతమైన పరిస్థితి ఉంటే అక్కడ ఉన్న ప్రజలు వేరే దగ్గరికి వెళ్ళరు కదా.
వెళ్ళరు,
అందుకని ఇజ్రాయెల్ ఏం చేస్తుందంటే బాంబుల వర్షం కురిపిస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కడో దగ్గర బతికితే బాగుంటుందని సోమాలి ల్యాండ్కో ఇంకెక్కడికో పోతారు.
పోతారు.
ఆ పని నడుస్తుంది అని కూడా కొంతవరకు జరుగుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ గాజా నుంచి మనం ఈ రంజాన్ నెలలో ఆఫ్రికాలో ఉన్న సూడాన్ దేశానికి వెళ్తే సూడాన్ దేశంలో తొంభై ఏడు శాతం ముస్లింలు ఉంటారు. సూడాన్ దేశంలో కూడా రంజాన్ అనేది చాలా పెద్ద పండుగ. అక్కడ కూడా రోజా జరుగుతుంది, పండుగ నడుస్తుంది. కానీ దురదృష్టవశాత్తు ఈ రెండు వేల ఇరవై ఐదు రంజాన్ కాదు, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు రంజాన్ కూడా యుద్ధంలోనే సాగిపోతుంది. అక్కడ ఇంకో దేశం వచ్చి యుద్ధం చేయట్లేదు. ఆ ఆర్మీ రెండు భాగాలుగా విడిపోయింది, ఒకటి మిలిటరీ, ఒకటి పారామిలిటరీ. ఈ మిలిటరీ అండ్ పారామిలిటరీ మధ్యలో మూడు సంవత్సరాలుగా గొడవ జరుగుతుంది, రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. ఈ మూడు రంజాన్ నెలల్లో అక్కడ ఒక నిరంతర యుద్ధం జరుగుతుంది. కొన్ని లక్షల మంది నిరాశ్రయులయ్యడం జరిగింది, వేలాది మంది చనిపోవడం జరిగింది, లెక్క కూడా లేదు దానికి అనమాట. ఇప్పుడు కూడా మిలిటరీ వచ్చి సూడాన్ రాజధాని పేరు ఖార్తూమ్. ఈ ఖార్తూమ్ నగరంలో ఉన్న ప్రధానమైన అధికారిక భవనం ఏదైతే ఉంటుందో దాన్ని ఆర్మీ ఆక్యుపై చేసుకుంది.
ఓకే.
అంతకుముందు అది పారామిలిటరీ చేతిలో ఉండే. సో ఈ భవనాలు ఆక్యుపై చేసుకోవడము, ఒకరి నుంచి ఒకరు లాక్కోవడము, రాజధాని మీద పట్టు సాధించడము, దీనికోసం అక్కడ హింస జరుగుతుంది అనమాట. సో ఈ రంజాన్ నెలలో హింసతో అట్టుడికిపోతున్న ఇంకొక ఇస్లామిక్ దేశము ఆఫ్రికాలో ఉన్నది సూడాన్ అనమాట.
ఓకే.
ఇక్కడ కూడా శాంతి లేదా అంటే కాల్పుల విరమణ ఇటువంటివి ఏవి కనుచూపు మేరలో కనిపించట్లేదు. సో లెక్క తీసుకుంటే ఏంటంటే రంజాన్ నెలలో Pakistan, Bangladesh, Iran, Yemen, Gaza, Sudan ఈ అన్ని దేశాల్లో కూడా చాలా తీవ్రమైన హింసాత్మక పరిస్థితులు, యుద్ధ వాతావరణం ఉందన్నమాట.
Sudan.
సో రంజాన్ పూర్తయ్యి ఈ నెల అంటే ముస్లింలకు రంజాన్ పెద్ద పండగ కదా, ఈ పండగ అయిపోయిన తర్వాత అట్లీస్ట్ అక్కడ శాంతి నెలకొనాలని మనమైతే కోరుకుందాం.
ఇప్పుడు అమెరికా ఇరాన్ పైన బాంబ్ అటాక్ లేకుంటే ఇట్లా దాడి చేసినప్పుడు ఇరాన్ గమ్ము ఉంటుందా అంట?
అదే ఇరాన్ కూడా రిటాలియేట్ చేస్తుంది, కానీ ప్రాబ్లం ఏంటంటే
రిటాలియేట్ చేయడం వల్ల పెద్ద గొడవ అయితే ఇప్పుడు ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం కూడా ఉంది కదా ఇక్కడ. ఇప్పుడు ఆ అమెరికా బాంబర్స్ పైన అటాక్ చేయడానికి ఈ భారతదేశంలో ఉండే దీవిలో ఉండే చోట బాంబర్స్ పైన అటాక్ చేయడానికి కూడా వాళ్ళు వెనకాడరు.
వస్తుంది ఇరవై ఇప్పుడు అంటే ఆ దీవి భారతదేశంది కాదు, ఇండియన్ ఓషన్లో ఉన్న దీవి, మన దీవి కాదు అది.
ఓకే.
ఇండియన్ ఓషన్లో ఉన్న ఒక వేరే దీవి.
ఓకే.
అది భారతదేశానికి ఏం దగ్గరలో ఉండదు. మన అండమాన్ నికోబారు, లక్షద్వీప్ కాదు, అది చాలా దూరంలో ఉంటుంది.
ఓకే.
కానీ అది ఇండియన్ ఓషన్లో భాగం.
ఓకే.
అది ఎప్పటి నుంచో, ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అమెరికా, యూకే చేతిలో ఉంది. అది వాళ్ళ ఆర్మీ బేస్, అది అక్కడ వాళ్ళదే విమానాలు ఉంటాయి.
Okay. హ్మ్.
సో అక్కడ ఎందుకు పెట్టుకున్నారంటే అక్కడ నుంచి ఇరాన్ కానీ యమన్ కానీ మూడు వేలు లేదా నాలుగు వేల కిలోమీటర్ల దూరంలో ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మూడు వేలు నాలుగు వేల కిలోమీటర్ల దూరం వచ్చి దాడి చేసే అంత టెక్నాలజీ ఇరాన్ దగ్గర, యమన్ దగ్గర, హూతీల దగ్గర లేదు.
హ్మ్.
బట్ అమెరికా దగ్గర ఉంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఫైటర్ జెట్స్ ఉంటాయి కదా, వీళ్ళు పోయి బాంబులు వేసి వచ్చేస్తారనమాట.
ఓకే.
ట్రంప్ ప్లాన్ ఏంటంటే తాము దాడి చేయాలి, ఎదుటివాడు దాడి చేసితే అందనంత దూరంలో ఉండాలి. అయితే ఇరాన్ పక్కనే ఇజ్రాయెల్ ఉంటుంది కదా, అమెరికా మీద దాడి చేయకుండా ఇజ్రాయెల్ మీద దాడులు చేయొచ్చు. ఇరాన్ ఇంతకు ముందు కూడా చేసింది, ఇక మీదట కూడా చేస్తుంది. కానీ ఇజ్రాయెల్ మీద దాడి చేసినా సరే అమెరికా కూడా గట్టి సమాధానం ఇస్తుంది. అమెరికా ఇరాన్ మధ్య యుద్ధంలో ఇజ్రాయెల్ ఎలాగో ఉంటుంది కాబట్టి ఇజ్రాయెల్ గాజా మీద, ఇరాన్ ఇజ్రాయెల్ మీద, అమెరికా ఇరాన్ మీద ఇట్లా దాడులు చేసుకునే అవకాశం ఉంది.
హ్మ్.
పైగా ఇప్పుడు మనం ఏమంటారు, మొన్న ఒక చంద్రగ్రహణం జరిగింది, ఇప్పుడు సూర్యగ్రహణం రాబోతుంది. మన దేశంలో రెండు లేవు ఇండియాలో. కానీ ఎప్పుడైనా సాధారణంగా గ్రహణాలు వస్తే చాలా పెద్ద ఎత్తున యుద్ధాలు ఇవన్నీ జరుగుతుంటాయి. యుక్రెయిన్ రష్యా వార్ కూడా ఇంకా అయిపోలే, అది కూడా కొనసాగుతుంది. కాబట్టి ముందు ముందు కాలంలో రాబోయే ఆరు నెలల్లో చాలా పెద్ద ఎత్తున హింస జరుగుతుంది. వరల్డ్ వార్ త్రీ అంటే వరల్డ్ వార్ సాధారణంగా రావు. ఎందుకంటే ఇప్పుడు అమెరికా ఇరాన్ మీద దాడి చేస్తే ఇరాన్కి సపోర్ట్గా రష్యా, చైనా వచ్చేసి ఏం యుద్ధం చేయవు. ఇప్పుడు మొన్న రష్యా యుక్రెయిన్ వార్ జరిగింది కదా, యుక్రెయిన్కి మద్దతుగా యూరోప్, అమెరికా నిలబడింది, కానీ వాళ్ళు వచ్చి యుద్ధం చేయలేదు కదా. సో వరల్డ్ వార్ అనేది ఇప్పుడు అప్పుడే వచ్చే అవకాశాలు లేవు. కానీ పెద్ద పెద్ద యుద్ధాలు కొన్ని నెలల పాటు కొనసాగే అవకాశం అయితే ఉంది.
ఓకే.
ఇది ప్రధానంగా ఇస్లామిక్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో, మిడిల్ ఈస్ట్ కావచ్చు, మన ఇండియా సౌత్ ఏషియాలో ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ కావచ్చు, ఇక్కడ అన్ని చోట్లలో కూడా తీవ్రమైన సంఘర్షణాత్మకమైన పరిస్థితులు కంపల్సరీ ఉంటాయి కొన్ని రోజులు. ఏమవుతుంది, ఎంత నష్టం జరుగుతుంది, లాస్ట్కి ఏం జరుగుతుంది, పాకిస్తాన్ మూడు నాలుగు ముక్కలు అవుతుందా, బంగ్లాదేశ్లో షేక్ హసీనా మళ్ళీ వస్తుందా, మయన్మార్ బంగ్లాదేశ్ నుంచి భూభాగాన్ని లాగుకుంటుందా, చికెన్ నెక్ దగ్గర కొంత భూభాగాన్ని ఇండియా ఏమైనా తీసుకుంటుందా, ఇవన్నీ కూడా చూడాలి, వెయిట్ చేయాలి.
సో ఇది ఫైనల్గా అంటే మీకు ఈ వీడియోలో చాలా వరకు ఇన్ఫర్మేషన్ తెలిసిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ గురించి కూడా మాట్లాడినాం మనం, ఇరాన్, సుడాన్, ఇట్లా యమన్, అమెరికా ఇరాన్ పైన దాడి చేసి ఇట్లా ప్రపంచంలో ఉండే అన్ని విషయాలు మ్యాక్సిమం ఈరోజు మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన Reflection News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Jai Hind, Jai Hind.